భారత వాణిజ్య పరిశ్రమల వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు సల్లా రమేష్, ఆర్గనైజింగ్ సెక్రటరీ రాజు హుస్సేన్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ఆర్టీఓకి, నంద్యాల ట్రాఫిక్ సిఐకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. స్కూల్ బస్సులు మరియు స్కూల్ ఆటోలలో పరిమితికి మించి పిల్లలను తీసుకొని వెళ్తున్నారు. ఇది పిల్లల యొక్క రక్షణకు సంబంధించినది విషయం. కాబట్టి ఏదైతే రవాణా శాఖ యొక్క అనుమతులకు మించి రవాణా చేసే వాహనాలను గుర్తించి వాటిపై చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. కేతపల్లి చంద్రశేఖర్, తుమ్ శివారెడ్డి, మధురా స్వీట్స్ చైర్మన్ లింగారెడ్డి, ఈపూరి మోహన్, పృథ్వీరాజ్ పాల్గొనడం జరిగింది.
అఖిల భారత వాణిజ్య పరిశ్రమల వేదిక ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల పట్టణంలో ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యం కనుసందలో జరుగుతుందో కనుసందలో జరగకపోవడంలోనూ మన ఆటోలలో ముందర స్కూల్ పిల్లలను మార్నింగ్ స్కూళ్ళకు పిలుచుకపోయే టైంలో ముందర ఒక 8 మందిని, మధ్యలో 15 మందిని, వెనకల బ్యాగులేసి బ్యాగుల మీద ఒక 10 మందిని కూర్చోబెట్టి స్కూళ్లకు పేరెంట్స్ పంపిస్తున్నారు. అలా పంపించడం వల్ల సడన్గా ఏదో ఒకటి యాక్సిడెంట్ అయ్యి పిల్లలకి ఏమైనా ప్రాబ్లం అయితే ఆ పిల్లల రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ప్రైవేట్ యాజమాన్యం స్కూల్స్ తీసుకుంటుందా, లేకపోతే ప్రభుత్వం తీసుకుంటుందా, లేదా పోలీసులు తీసుకుంటారా అనే దాంతో మా ఆర్గనైజేషన్ తరఫున ఈరోజు ఆర్టీఓ ఐశ్వర్యరెడ్డి గారికి అలాగే నంద్యాల ట్రాఫిక్ సిఐ గుప్తా గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. రాబోయే 2 రోజులు కానీ 3 రోజుల్లో కానీ దీనికి ఒక డ్రైవ్గా నిర్వహించి ప్రతి ఒక్క ఆటోకు front side only 4 in all కానీ లేకపోతే ఫ్రంట్ సైడ్లో ఉండే స్కూల్ పిల్లలకు టర్నింగ్ తిరిగే టైంలో ఇబ్బంది రాకుండా చూసేందుకు కానీ చేయ విధంగా మేము ప్రభుత్వానికి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి, రవాణా డిపార్ట్మెంట్ గారికి మేము గట్టిగా స్పందించే విధంగా మేము ఒక మెమరాండం ఇచ్చాము. అలాగే వాళ్ళు ఎటువంటి స్పందన లేకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీని మీద మేము ఒక ఆర్గనైజేషన్ తరఫున మేము ఒక ర్యాలీ కానీ లేకపోతే ధర్నా కానీ నిర్వహించి దీన్ని ఖచ్చితంగా ఆటో విధానంలో ఖచ్చితంగా పాటించవలసిన నియమాలను పాటించవలసిందిగా, అదేవిధంగా ఫ్రంట్ సైడ్ డ్రైవింగ్ చేసే డ్రైవర్ పక్కన ఎటువంటి వాళ్ళు ఉండకుండా వాళ్ళు స్టీరింగ్ తిప్పుకోవడానికి వీలుగా ఉండేటట్టు ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యానికి కానీ మేము ఒక మెమరాండం ఇస్తాము. దీన్ని కఠినంగా పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ వాళ్ళు నిర్వహించవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు నంద్యాల జిల్లా పరిధిలో స్థానిక రవాణా శాఖ అధికారికి మరియు స్థానిక రవాణా శాఖ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనిలో ముఖ్య విషయం ఏమిటంటే, ఏదైతే భావి తరాల భవిష్యత్తు పిల్లలది, అటువంటి పిల్లలను పరిమితికి మించి, అంటే ఈ యొక్క రవాణా శాఖ యొక్క పరిమితి కానీ లేకుంటే వాటి యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ పరిమితిని మించి పిల్లలను, స్కూల్ పిల్లలను బస్సులలో ప్రయాణం, స్కూల్ బస్సులలో మరియు ఆటోలలో తీసుకువెళ్ళడం జరుగుతుంది. కనుక ఈ యొక్క రవాణా శాఖ అధికారులను మరియు ట్రాఫిక్ శాఖ అధికారులను ఎమ్మడే వీటి మీద స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా తెలియజేసుకుంటున్నాం.